కొద్దిగా జరగండి, రైట్ సైడ్ రండి.
రెండు రోజుల నుంచి కురుస్తున్నటువంటి ఎడతెరిపిని వర్షాలకు గుంటూరు నగరమే కాకుండా ముఖ్యంగా ఎన్టీఆర్ బస్టాండ్, గుంటూరు నగరంలో ఉన్నటువంటి బస్టాండ్ పూర్తిగా నీట మునిగినటువంటి పరిస్థితులు. గత రెండు రోజుల నుండి విద్యుత్ కూడా అంతరాయం కలిగి ఇక్కడ విద్యుత్ కరెంటు తీగలు లైన్లో ఉండడం వల్ల కరెంటు కూడా లేకపోవడంతో బస్సులన్నీ సర్వీసెస్ అన్నీ కూడా మెయిన్ రోడ్డు మీద నుంచే నడుపుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా సహకరించాలని చెప్పి కోరుతూ, ముఖ్యంగా బస్ డిపో మెయిన్ ఏదైతే బస్ స్టాండ్కి అయితే కొద్ది నీళ్ళు ఆగున్నాయి, ఆరు ఇంజన్లు పెట్టి నీళ్లను బయటకు పంపించడం జరుగుతూ ఉంది. దాంతోపాటు బస్ డిపోలో ఉన్నటువంటి అనేక బస్సులు నీట మునిగి దాదాపు చాలా వరకు ఇంజన్స్లో వాటర్ వెళ్ళిపోయి ఇవన్నీ కూడా మరమ్మతులకు అవకాశం అవసరం ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. దీని మీద జరిగినటువంటి నష్టం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ నష్టాన్ని భరించాలని చెప్పి కోరడం కూడా జరుగుతుంది. బస్ డిపోకి సంబంధించి ఆర్ఎం గారు అలాగే డిపో మేనేజర్స్ అందరు కూడా పెద్ద ఎత్తున ఈ రిలీఫ్ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అవసరమైనటువంటి వాటర్ని బయటకు పంపించడం, ఎలక్ట్రిసిటీని రెనోవేట్ చేయడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ రెండు మూడు రోజుల పాటు ఈ కార్యక్రమం చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొని వస్తాం. ప్రజలందరూ కూడా సహకరించి ఈ రెండు రోజుల కష్టానికి ప్రతి ఒక్కళ్ళు కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుతా ఉన్నాం.
వరకు అంటే సాటర్డే ఈవినింగ్ ఈవినింగ్ ఫైవ్ నుంచి కూడా ఈ ఫ్లో అనేది, వాటర్ ఫ్లో అనేది మన ఎన్టీఆర్ బస్ స్టేషన్కి అలాగే Guntur one and two depot గ్యారేజ్లోకి చేరడం మరి జరిగింది. అలాగే నిన్నటి నుంచి కూడా మరి operation of bus services bus station నుంచి కాకుండా ఏదైతే బస్ స్టేషన్ ముందు ఉన్న మెయిన్ రోడ్ నుంచి ఆపరేట్ చేయటం మరి జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇవన్నీ కూడా నిన్నటి నుంచి కూడా ఒక ఆరు మోటార్లు పెట్టేసి ఏదైతే ఫ్లడ్ వాటర్ వచ్చిందో ఆ ఫ్లడ్ వాటర్ అంతా కూడా మరి ఎవాక్యుయేట్ చేస్తూ ఉన్నాము. మరి దీనికి మరి ఎమ్మెల్యే గారు కూడా చాలా సహకరిస్తూ ఉన్నారు. ఏదన్నా మాకు అసిస్టెన్స్ కావాలన్నా సార్ యొక్క దీంతో మళ్ళీ సహకారం తీసుకుంటూ ఉంటాము. కనీసం ఇంకొక టూ డేస్ పడతా ఉంది. మరి దీనికి ప్రజలందరూ అర్థం చేసుకుని సహకరించవలసిందిగా కోరుచున్నాం.
సరే, మొత్తం ఎన్ని బస్సులు రిపేర్ వచ్చినాయి, ఎన్ని బస్సులు నడుస్తున్నాయి, ఎన్ని?
నలభై నాలుగు బస్సులు నీటిలో మునిగి ఉన్నాయి ఇప్పుడు. ఇది వన్ అండ్ టూ డిపో గ్యారేజీలో నలభై నాలుగు కూడా ఇంజిన్లోకి అంత ప్రాబ్లం ఉండదు. ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మనకి ఎన్ని బస్సులకి ఇంజిన్ అవసరం ఉంటుంది, ఎన్ని బస్సులకి మిగతా స్పేర్స్ అవసరం ఉంటుంది అనేది తెలుస్తుంది. ఆ నలభై నాలుగు బస్సులు కూడా లోపల ఉన్నాయి, గ్యారేజ్ లోపల ఉన్నాయి. మేము ముందస్తుగానే ఏంటంటే చాలా బస్సుల్ని బస్ స్టాండ్ వరకు పెట్టాం. ఎందుకంటే బస్ స్టాండ్లో ఎప్పుడు కూడా బస్ స్టాండ్లో ఇంత వరద రాలా ఈ ముప్పై ఐదు సంవత్సరాల్లో. ఇక బస్ స్టాండ్లో సేఫ్ ఉంటుందని చెప్పేసి చాలా వరకు బస్సులు తీసుకొచ్చి బస్ స్టాండ్లో పెట్టడం జరిగింది. బస్ స్టాండ్లో కూడా ఒక అరవై బస్సులను పెట్టడం జరిగింది. అరవై బస్సులు పెట్టడం వల్ల అంత డ్యామేజ్ ఎక్కువ కాకుండా చూసుకోగలిగాం.